ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం రిజిస్టర్ నెంబర్ ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చేవూరి రామస్వామి ఆధ్వర్యంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి భీమవరపు నీరజ నేతృత్వంలో విజయవాడ చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన వేడుకల్లో రాష్ట్రం నలుమూలల నుండి అనేక మంది విశ్వబ్రాహ్మణ మహిళలు పాల్గొని మహిళల అభ్యున్నతికి, తద్వారా రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణుల పురోగతికి తగిన సలహాలు, సూచనలు చేశారు. మరియు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖరాచారి, రాష్ట్ర గౌరవ సలహాదారులు సూర్యనారాయణ, రాష్ట్ర మహిళా గౌరవాధ్యక్షురాలు సావిత్రి, రాష్ట్ర ఉపాధ్యక్షులు తిరుపాలాచారి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరాచారి, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి లక్ష్మీదేవి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు సుబ్రహ్మణ్యాచారి, విజయాచారి, పిచ్చయ్యాచారి, చిన్నబ్రహ్మయ్య, వెంకటేశ్వరరావు, మనమ్మ, హరీష్, పల్నాడు జిల్లా నుండి రాష్ట్ర ఉపాధ్యక్షులు నాజారయ్య, వెంకటేశ్వరరావు, త్రయంబకాచారి, ముత్తయ్య, మైలవరం నుంచి వెంకటాచారి, విజయలక్ష్మి మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్త బృందం, విజయవాడ బీసీ సంక్షేమ సంఘం నగర అధ్యక్షులు చిప్పాడి చందు, అండలూరి శ్రీధర్, అండలూరి ఉమామహేశ్వరరావు, అండలూరి లత, తిరువూరు కుమారి, రాజమండ్రి నుంచి గురజాపు రాజేశ్వరి, కాకినాడ జిల్లా నుంచి విజయలక్ష్మి, విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘం మహిళా ప్రధాన కార్యదర్శి భ్రమరాంబ, కోశాధికారి రేణుక తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంఘం వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ విశ్వ బ్రాహ్మణ సంఘం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వర్ధిల్లాలి రాష్ట్ర మహిళా సంఘం, వర్ధిల్లాలి భీమవరం నీరజ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నీరజ గారి నాయకత్వం.
మేము పిల్లలప్పుడు మేము విన్నాము కాలజ్ఞానం అంతవరకే, కానీ ఇన్ని ఏజ్లోనే ఇంత స్వచ్ఛంగా ఆ అమ్మాయి చెప్పిందంటే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం రిజిస్టర్ నెంబర్ ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు రాష్ట్ర అధ్యక్షుడనైన చేవూరి రామస్వామి అనే నేను, రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి పిలంగి చంద్రశేఖరాచారి గారు, రాష్ట్ర సంఘం గౌరవ గౌరవ అధ్యక్షులైనటువంటి కుప్పిలి సూర్యనారాయణమూర్తి గారు, అన్నమయ్య జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులైనటువంటి వెలిగారం వెంకటేశ్వర ఆచార్య గారు, అలాగే నెల్లూరు జిల్లా కావలి నుంచి హరీష్, అలాగే వెంకటేశ్వరరావు గురజాల గురజాల మండలం పల్నాడు గురజాల మండలం నుంచి వెంకటేశ్వరరావు గారు, త్రయంబకాచార్య గారు, ముత్తయ్య గారు, తిరుపాలాచార్య గారు, నెల్లూరు జిల్లా అధ్యక్షులైన సుబ్రహ్మణ్యం గారు మరియు విజయాచార్య గారు ప్రధాన కార్యదర్శి. వారు ప్రతి ఒక్కరు కూడా ఆడవారికి సహాయ సహకారాలు అందిస్తూ ఆ మహిళలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు వారు తప్పకుండా ఆ కుటుంబాన్నే కాదు ఆ దేశాన్ని చక్కగా మంచి పద్ధతిలో కూడా తీర్చిదిద్దే అవకాశం ఎంతో రకంగా ఉంటుంది. ఈ రోజు మన రాష్ట్రపతి ఒక మహిళగా ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో ఆవిడ పాల్గొంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం దేశవ్యాప్తంగా కూడా మహిళా మండలందరికీ గౌరవం ఇచ్చి మన మహిళల్ని అనేక రకాలుగా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయం ప్రభుత్వం అనేక పథకాలని మహిళల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మహిళా మండలు స్వావలంబన దిశగా వెళ్ళటం కోసం ఏర్పాటు చేసిన పథకాల్లో వారికి సబ్సిడీలు ఎక్కువగా ఇచ్చి పథకాలను ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. తత్పరంగా ఆ మహిళా మండలి కుటుంబాలను చక్కగా తీర్చిదిద్దడమే కాకుండా భవిష్యత్ తరాలందరినీ కూడా చక్కగా చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అందరికీ తెలియజేసుకున్నటువంటి విషయం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ మహిళా దినోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ మా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నీరజ, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి జిల్లా నుంచి కూడా మా మహిళలందరూ తరలి వచ్చారు. ప్రతి ఒక్కరిని కూడా సన్మానించుకుంటూ, అలాగే మా పిల్లల్ని ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతోటి ప్రతి జిల్లాలో కూడా కమిటీలు వేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిక పరంగా బలోపేతం చేసుకుంటూ మా మా మహిళలందరినీ కూడా దేంట్లో మేము తక్కువ లేదు, మేమందరం కూడా బయటకు వచ్చినాం. ఇప్పుడు మా పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు చూపించాలని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ లోకేష్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. మా పిల్లలకి మంచి భవిష్యత్తు కల్పించాలని, మా మహిళలకి కూడా అన్ని రంగాల్లో కూడా అవకాశాలు కల్పించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు చంద్రశేఖరాచారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఐదు వందల అరవై మూడు డెబ్బై మూడు సంఘం ప్రధాన కార్యదర్శి. మహిళా దినోత్సవం చాలా గ్రాండ్గా జరిగింది కాబట్టి చాలా సంతోషం ఉంది. ప్రతి ఇయర్ ఇదే జరుగుతుంది. జనాలు బాగా మా వాళ్ళని మొబిలైజ్ చేసి రావడం జరుగుతుంది. మేము ఏ సంఘాలు ఎన్ని పెట్టుకున్నా మేము కోరుకునేది ఒకటే, మేము ఎంతమంది ఉన్నా మేము ప్రజాసేవ చేయాలనే ఆలోచన తప్పితే మాకు మా సంఘానికి మేము సేవ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.